కొంతమంది ఉద్యోగ వ్యాపారస్తులు ఉదయం పూట ఆఫీస్కి వెళ్ళే సమయంలో హడావిడి వల్ల మొలకలెత్తిన విత్తనాలు, పండ్లు ఇట్లాంటి మంచి బ్రేక్ఫాస్ట్ తినటానికి సమయం చాలక అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారు కుదరదని మానేయకుండా వీళ్ళందరికీ ఒక సలహా ఏమిటంటే, మీరు ఉదయం మీకు ఇష్టమైన ఉడికిన ఆహారం స్పీడ్గా తిని వెళ్ళండి. కానీ మొలకెత్తిన విత్తనాలు రెండు మూడు రకాలు, నానపెట్టిన నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటి వాటిని మధ్యాహ్నం ఉడికిన ఆహారం లంచ్ బాక్స్లో పట్టుకెళ్లకుండా ఈ స్ప్రౌట్ బాక్స్ని, ఫ్రూట్ బాక్స్ని మీరు ఆఫీస్కి పట్టుకెళ్ళండి. చక్కగా వన్ టు టూ లంచ్ బ్రేక్లో ఇలాంటి ఆహారం మధ్యాహ్న పూట మీరు తినండి. సాయంకాల పూట ఎటు చాలామంది ఉడికిన ఆహారాలే తింటూ ఉంటారు. కానీ మొలకలు మధ్యాహ్నం తినకూడదు అని అనుమానం పెట్టుకుని మీరు మానేయొద్దు. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ మూడు పూటలు ఎప్పుడైనా తినటం మంచిది. మధ్యాహ్నం పూట తింటే కూడా డైజెషన్ బాగా స్ట్రాంగ్గా పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇంకా హాయిగానే ఉంటుంది. కాబట్టి స్ప్రౌట్స్ని ఉద్యోగ వ్యాపారస్తులు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే మధ్యాహ్న పూట మంచిగా తినండి, నమిలి తినండి, స్లోగా తినండి. దాంతోపాటు ఫ్రూట్ కాంబినేషన్ ఇస్తే బెస్ట్ మీల్ లాగా, హెల్దీ మీల్ లాగా మీరు ఆచరించినట్లు అవుతుంది.